హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మేమైతే ఇంట్లో నిలబడలేక వర్షాలకి పిల్లలు పెద్దలు అందరం అయితే ఒక పని చేయాలని అయితే వచ్చేసాము. ఆ పని ఏందో మీరు వచ్చేసేయండి, మేము ఎలా చేస్తామో చూసేయండి. ఇంట్లో అయితే ఇంట్లో నిలబడలేక వర్షం ఫుల్ వర్షం వస్తుంది. ప్రజెంట్ అయితే వర్షం లేదు. మేము ఇక్కడికి వచ్చాకైతే స్టార్ట్ అయింది, సన్న తోరగా పడుతుంది, అది తెలియట్లేదు కెమెరాకైతే. ఇది చూడండి, అంటే ప్లాన్ అనమాట. అక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళంటే ప్లాన్ వేస్తున్నారు, ఏం చేద్దాం ఎక్కడ చేద్దాం. మాకు వర్షం పడిందంటే ఇంట్లో అస్సలు నిలబడమండి. ఎందుకు వచ్చాం అనుకుంటున్నారు తెలిసినా? ఇదిగోండి, ఇదే పని మీద వచ్చాం, చేపలు పట్టుకుందామని అయితే వచ్చామండి. ఏమంటే మాకెప్పుడు ఎప్పుడు పోయిందిలే, కాకపోతే ఇద్దో వీళ్ళకి సరదా సరదా తీర్చేద్దామని అయితే తీసుకొచ్చేసాము. వీళ్ళు చేసి ఎన్ని పడతారా వీళ్ళకి అనేసి అయితే మేము ఇట్లా చేయాలని చెప్పి చేస్తున్నారు చూడండి. మినిమం ఒక చిన్న చేప ఏమో పడినట్టుంది, అది చూస్తామో లేదో. ఇటు సైడ్ వాళ్ళు చేస్తుంటే ఈ పక్క చూడండి, మా ఆయన, మా ఆడబిడ్డ, మా బాబాయ్ గారు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు. వీళ్ళైతే ఈ ఇల్లు ఈ ప్రజెంట్ మేము వచ్చిందైతే దీనికోసమే. నేను అట్లా చే అట్లా కొన్ని చేపలన్నా పట్టుకొని వద్దామని అయితే మేము వచ్చాము. ఇప్పుడు వీళ్ళైతే ఇక్కడ పడుతున్నారు, వీళ్ళ ఈ పిల్లలైతే ఈ పక్క పడుతున్నారు అనమాట. ఎవరికి ఎన్ని పడతాయి చూడాలి ఇప్పుడు మనమైతే.
పడతావు. చందమామ పెడితే.
బేడ్సది చందమామ బెడ్సది రకాల
సన్నయ్య
పక్కలు పాలు పడతాయి మేయా, పాలు పడతాయి,
ఎవరికిద్దామా?
బాలింతలకు పాలు పడతాయి. అదే నా కాలు కిందకు వచ్చేసింది అది.
బాక్యా వేసియా
దో అది అల్లది అదో పొడుగ్గా అది ఆడ దాంకోనింది. అది అది అది
పట్టుకో పట్టుకో.
అది ఆడ దాంకోనింది గమ్మున.
ఇదిలేదు ఇదే
ఉండు, అట్టే ఉండు.
జిలేబీ కాదు ఇది, అదొక
ఇదేంట్రా కదిలిందే?
ఏమి అది పారేస్తున్నావు?
జరుగు జరుగు జరుగు.
తాటి కొరకలేదు, తాటి కొరక.
ఇక్కడైతే చేపలు పడలేదండి, అందుకని వేరే చోటకైతే వెళ్ళాలనుకుంటున్నాం.
నాకి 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 నాకి
ఇదండి కలుసు అనమాట. ఇది వచ్చేసరికి కాంబాకం కాంబాకం ఉంది కదా, అక్కడ అయితే కలుసు కారుతుంది. అక్కడికైతే మేము వెళ్ళాము. కొన్ని పడ్డాయండి, ఎక్కువ పడలే. కాకపోతే ఇక్కడ చేపలు రావట్లేదు, అందుకనైతే మేము ఏరే చోటకైతే వెళ్ళాలనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీలైతే, అంటే లైట్గా అయితే వర్షం పడతా ఉంది ఇప్పుడే, కానీ అయినా మేము ఇంట్లో నిలబడలేము. ఎందుకంటే వీళ్ళకి పిల్లలకి ఏంటంటే ఇంట్లోనే ఉండి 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 కష్టమైపోయిందనమాట. అందుకని ఎంతసేపు పదం పద పదం పద పదం పద ఇదే దరు. అందుకని అలా తిప్పుకొచ్చే ఈ దీనికన్నా తీసుకోపోదామని అయితే మేమైతే ట్రై చేసాము. ప్లాన్ అయితే వర్కౌట్ అయింది. చూడండి సన్నగా చేపలు పోతా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియట్లేదు. అక్కడైతే నేను చిన్న చిన్న చేపలు ఉంటే వాటిని అయితే వీడియో తీస్తూ ఉన్నాను. ఇదండి ఎన్ని పడ్డాయి అంటే కొన్ని పడ్డాయి, ఒక ఐదారు పడ్డాయి చిన్ని చేపలు.
వెళ్ళిపోతున్నాయి.
దూరం పోయింది.
కప్పేసింది. ఇంకలేవా? వాళ్ళకి ఇచ్చేసొద్దాం పా. పదండి, వాళ్ళ ఎలా పెడతారు చూపిస్తా, నాకు తెలియదు. ఇదో ఏడు నుంచి చేస్తున్నారు వాళ్ళ. నాకు తెలియదు.
ఇక్కడైతే మా బాబాయ్ గారు వల అయితే వేస్తున్నారు, అది చెక్ చేస్తున్నారు అనమాట, ఏమన్నా చేపలు పడ్డాయా లేదా అనేది అయితే. ఇది వచ్చేసి మేము సెకండ్ ప్లేస్ అనమాట. అక్కడి నుంచి రాగానండి నాలుగు ఇవి, అవి పేరు నాకు తెలీదు, అవైతే పడ్డాయి చూపించాను కదా, అవైతే పడ్డాయి. అవైతే నేను అటు సైడ్ మా ఆయన వాళ్ళు వేస్తున్నారు, వాళ్ళకి ఇద్దామని అయితే నేను వెళ్ళాను. ఇదండి ఇదంతా నీళ్ళు చిన్నగా బారట్లేదండి అసలు, లైట్గా అయితే వర్షం అయితే పడతా ఉంది. మేమా ఉండలే, చేయాలంతే, పట్టుదల అంతే. మా బాబాయ్ అయితే వాళ్ళని చెక్ చేస్తూ ఉన్నారు, ఏమన్నా పడ్డాయా లేదా అన్నట్టుగా అయితే చూస్తూ ఉన్నారనమాట. అంటే వేసేసి ఒక గంట గంట సేపు కానీ అట్లా వదిలేసామనుకోండి, సైలెంట్గా ఉంటే వచ్చి చేపలు పడతాయంట. సై మనం అరుస్తూ ఉంటే పడవంట. ఎందుకంటే మేము పిల్లలు ఉన్నారు కదా మనకి, వాళ్ళు గమ్మున ఉంటారా? గమ్మున ఉండరు, గోల గోల చేస్తున్నారు. అందులో హ్యాపీ, వాళ్ళని బయట తీసుకొచ్చేసామంటే హ్యాపీ.
అట్లాగే అనమాట. బైకులు అయితే అక్కడ పైన అయితే పెట్టేసి వచ్చున్నాము కిందకి. చిన్న దారిలో వచ్చామండి. వర్షం పడి జారుతా ఉంది. ఇదండి ఇట్లాంటివి నాలుగు పడ్డాయి, ఇది ఐదోది అనమాట. అంటే ఒక్క ఇంటికి కూరకొచ్చే ఇబ్బంది లేకుండా, పోయిన దానికి అయ్యో డిసప్పాయింట్ అవ్వకుండా ఒక ఒక ఇంటికి వచ్చేసాయి అన్నమాట. ఇది ఇదిగోండి బైకులు అక్కడ ఉన్నాయి చూడండి. వర్షం వచ్చినప్పుడు ఆ గుడిసెలో ఉన్నామండి పోయి మేము. చిన్న వర్షం రాలేదు, భయంకరంగా అస్సలు. చూడండి మబ్బు ఎట్లా లేసింది తెలిసిన, చిన్నగా రాల వర్షం అయితే తడుస్తానే ఉన్నాం. ఏం చేస్తాం, వే అంతా అంటే మంచి వర్షం మేము పోయినప్పుడు లేదు, కానీ మేము అక్కడ వల వేసిన తర్వాత స్టార్ట్ అయింది. ఇంకంతే, ఇంకేం చేద్దాం, వదిలేసి రాలేం కదా, అందుకని అయితే అట్లా వేసాం. ఇది రెండో వల వేస్తున్నారు మళ్ళీ ఇప్పుడు. మా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు చూడండి. ఇదండి ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు మీరైతే లైక్ చే లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఏమన్నా ఆ చేపల పేరు ఏందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఆ చేపల పేరు నాకు ఇవి అనుకుంటా, ఏంటి కాదు పక్కిలు కూడా కాదు, ఏదో అండి నాకైతే తెలీదు. అవి అవి పేరు అయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఇదండి ఇక్కడైతే చేపలు అయితే ట్రై చేసాము, చిన్ని చిన్న చేపలు పడ్డాయి. ఓకే, ఒక ఫ్యామిలీకి సరిపోతాయి అనుకుని అయితే మేమైతే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే వర్షం అయితే పెద్దదయిందనమాట, ఓకేనా. ఓకే అండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకొంచెం పుష్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి. మీరు చేసుకుంటే నాకు కొంచెం గ్రోత్ అనేది వచ్చిద్ది, ఓకేనా. ఇది వచ్చేసి కాంబాకం చెరువు అండి, అంటే కృష్ణాపురం, అంటే మనీ వాళ్ళు ఉన్నారు కదా, మణిముద్దు వాళ్ళ ఊరు అన్నమాట ఇదైతే. మేము ఎప్పుడు కూల్ అవ్వాలన్నా ఇక్కడికి వచ్చేస్తాం. ఈ ప్లేస్ అయితే చాలా ప్రశాంతంగా కూల్గా ఉంటుంది, దానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్. మీకు కూడా ఎక్కడికైనా కూల్గా ఉండాలని అంటే అనిపిస్తే ఇక్కడికైతే వచ్చేయండి, ఓకేనా. బాయ్ అండి.